ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రాజ్ అయితే ఇక కేక్ని తీసుకొచ్చి, అమ్మా మీరు నా అమ్మలాగా అనుకుంటున్నాను, దయచేసి మీకోసం ఒక కేక్ తెప్పించాను, కట్ చేద్దురు కానీ రండి అని చెప్పి ఇక అపర్ణకైతే కేక్ కట్ చేయమని చెప్పి రాజ్ పిలుస్తాడు. నా కన్న కొడుకైన నువ్వు ఇక పరాయి అబ్బాయిలాగా కన్న తల్లి అనుకోమ్మా అని చెప్పి అంటున్నావా రాజ్ అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక మొత్తానికైతే కేక్ అరేంజ్మెంట్ చేసి ఇక కేక్ అయితే కట్ చేస్తుంది అపర్ణ. కేక్ కట్ చేసి ఇక నోట్లో రాజ్కి పెడుతూ ఉంటే అప్పుడే ఇక యామిని చూసేస్తుంది. ఒక్కసారిగా ఇక షాక్ అయిపోతుంది. ఇదేంటి రాజ్ ఇక్కడున్నాడు, అలాగే ఈ కళావతి వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడున్నారేంటి? రాజ్కి గతాన్ని గుర్తు చేసేయడానికైనా ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయి? నో, అలా జరగడానికి వీల్లేదు అని చెప్పి ఇక ఒక్కసారిగా రాజ్ దగ్గరికి వచ్చి బావా అని చెప్పి అంటుంది. ఇక ఇంతలోనే ఇక అపర్ణ అలాగే కావ్య యామిని వంక చూస్తారు. యామిని చూసి రాజ్, ఏంటి యామిని ఇక్కడికి వచ్చావేంటి అనగానే, బావా వీళ్ళంతా ఎవరు, నువ్వేంటి ఇక్కడున్నావు, కేక్ కట్ చేసి నీకు పెడుతుందేంటి, ఎవరు బావా అని చెప్పి ఇక అడగగానే ఇక ఎవరో కాదు మా అమ్మ అని చెప్పి ఇక అపర్ణ భుజం మీద చెయ్యి వేసి తన తల్లి అని చెప్పి చెప్పేసరికి గుండె పగిలిపోతుంది. ఇక యామినికైతే ఒక్కసారిగా, ఏంటి బావా అమ్మని చెప్తున్నావు, మీ అమ్మగారు ఎప్పుడో చనిపోయారు కదా, ఇప్పుడేంటి అని చెప్పి అనగానే అపర్ణ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య అది అది అని చెప్పి చెప్పబోతుంటే, హో అర్థమైంది, ఎవరో పరాయి ఆవిడ అంతేనా అని చెప్పి ఇంకా కావాలని అనగానే రాజైతే, యామిని ఎవరో పరాయి ఆవిడైతే మా అమ్మని ఎందుకు పరిచయం చేస్తాను, నిజంగానే మా అమ్మ అని చెప్పి ఇక ఈరోజు మా అమ్మ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పు అని చెప్పి అంటాడు రాజ్. ఇక ఏం అనాలో అర్థం కాదు యామినికైతే. ఇక పుట్టినరోజు శుభాకాంక్షలు, హ్యాపీ బర్త్డే అని చెప్పి చెప్పలేక చెప్తుంది. ఇక మొత్తానికైతే రాజు అయితే మీరు ఎక్కడున్నా కూడా క్షేమంగా సంతోషంగా ఉండాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలోనే ఇక కావ్య అపర్ణ ఇద్దరు పక్కకైతే వస్తారు. ఈ లోపల అన్ని విషయాలు చెప్పేస్తుంది కావ్య అయితే అపర్ణకి. అపర్ణ ఒక్కసారిగా అంటే ఆ అమ్మాయి అనగానే, అవునత్తయ్య ఇప్పుడు ఇక మీ అబ్బాయి వాళ్ళ ఉచ్చులోనే ఉన్నాడు, వాళ్ళ కుటుంబం మనిషి అని చెప్పి నమ్మించారు. ఇక తల్లిదండ్రులు చనిపోయారని లేనిపోనివన్నీ కల్పించి సమాధులు చూపించింది ఈ యామినియే. అసలు ఈ యామిని ఆయనకి ఎలా పరిచయమో ఏంటో నాకు అస్సలు తెలియట్లేదు. కానీ యామిని మాత్రం ఇక ఎప్పటికీ ఆయన్ని వదిలిపెట్టను అన్నంత ఇదిగా పట్టుకుంది. నాకైతే ఈ యామిని గురించి కొన్ని వివరాలు అయితే తెలిసినాయి అని చెప్పి అపర్ణకైతే చెప్తూ ఉంటుంది కావ్య. ఇక మరొక పక్క అయితే ఇక రాజు అయితే, యామిని ఏంటా మాటలు, ఎవరో పరాయి వ్యక్తి అని చెప్పి ఎలా అంటావు? ఆమెను చూడగానే నాకు మా అమ్మ గుర్తుకొచ్చింది, అందుకే మా అమ్మ స్థానంలో తనని ఉంచోపెట్టి కేక్ కట్ చేయించాను.
సరే కానీ ఇంతకీ నువ్వెందుకు వచ్చావు అని చెప్పి విసుక్కుంటూ అడుగుతాడు. అదేంటి బావా అలా మాట్లాడతావు, నేను ఇక వేరే పని మీద ఇటు వెళ్తూ ఉంటే నీ కారు చూశాను అనగానే, అవునా ఏంటైతే ఇప్పుడు అనగానే, అదేంటి బావా అలా కోపగించుకుంటున్నావు, ఇక ఇంటికి వెళ్దాం పద బావా అని చెప్పి నార్మల్గా మాట్లాడుతుంది. ఇక ఇప్పుడే వస్తాను ఇక్కడే ఉండు అని చెప్పి ఇక కళావతి గారు నేను బయలుదేరుతున్నాను అమ్మా, మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, ఎప్పుడైనా నాకు నేను మీతో మాట్లాడాలనుకుంటే నాకు నెంబర్ ఇస్తారా అని చెప్పి అడుగుతాడు రాజ్. ఇక ఒక్కసారిగా నెంబర్ అయితే ఇస్తుంది అపర్ణ. ఇక మొత్తానికైతే అపర్ణని కళావతికి ఇద్దరిని కూడా సంతోషపరిచి రాజ్ అయితే అక్కడి నుంచి ఇక యామినితో బయలుదేరుతాడు. ఇక రాజ్ అలా వెళ్ళిపోతూ ఉంటే అపర్ణ చాలా బాధపడుతుంది. కానీ ఒకవైపు సంతోషపడుతూ ఉంటుంది. నా కొడుకు బ్రతికే ఉన్నాడు, నా కొడుకు నా పుట్టినరోజు వేడుకలు జరిపించి అన్నదానం చేయించాడు, ఇక నా జీవితానికి ఇంకేం కావాలి అని చెప్పి అనుకుంటూ అన్నట్టు కావ్య, ఏంటి కావ్య ఇదంతా చూస్తుంటే ఏంటోగా అనిపిస్తుంది. ఆ యామిని ఇక రాజుని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే నా గుండె తల్లడిల్లిపోతుంది అనగానే, అత్తయ్య మనం అనుకున్నది అనుకున్నట్టు జరగాలంటే ఖచ్చితంగా కొన్ని రోజులు ఓపిక పట్టాలి. ఆయనకి గతం గుర్తుకొచ్చే వరకే ఆ యామిని పక్కన నుంచుంటారు. ఆయనకి గతం గుర్తుకొచ్చిన మరుక్షణం మనం ఎవరు ఆయన గుర్తుపడతారు అత్తయ్య అని చెప్పి ఇక అక్కడి నుంచి అయితే ఇంటికి వెళ్ళిపోతారు. ఇక అపర్ణ అయితే చాలా సంతోషంగా ఇక ఇంటికి వెళ్ళగానే ఇక దుగ్గిరాల కుటుంబంలో ఉన్న అందరూ కూడా ఆశ్చర్యపోతారు. అపర్ణ వెంటనే అత్తయ్య గారు అత్తయ్య గారు నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది, అన్నదాన కార్యక్రమాలన్నీ బాగా జరిగాయి అనగానే ఇక ఇందిరాదేవి, అపర్ణ నీ మొహం చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది, ఏంటి అపర్ణ ఇంత సంతోషం అని చెప్పి అడగగానే, అత్తయ్య అది నోటితో చెప్పేది కాదు, నా కళ్ళతో చూశాను కాబట్టి నేను ఇంత ఆనందంతో ఉన్నాను. ఈరోజు నిజంగా నాకు చాలా స్పెషల్ బర్త్డే అత్తయ్య అని చెప్పి ఇక లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక అపర్ణని అలా చూసిన కుటుంబం అంతా కూడా అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ఇక్కడికి వచ్చేస్తే ఇక రాజు అయితే యామినితో పాటు వెళ్ళిపోతూ ఉంటే యామిని మాత్రం రాజ్ని ఒక రకంగా అబ్జర్వేషన్ చేస్తూ ఉంటుంది. రాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు, ఇదేంటి నేను ఎక్కడికి వెళ్ళినా యామిని వస్తుంది, తిరిగేసి నా కారు చూశానంటుంది. అసలు యామినికి నాతో అంత పనేంటి, ఒక్క క్షణం కూడా నన్ను వదలకుండా ప్రతి క్షణం వెనక వెనకే ఉంటుంది అని చెప్పి ఇక రాజు అయితే యామినిని ఇక ఫస్ట్ టైం అనుమానంగా ఫీల్ అవుతాడు. ఇక రాజ్ రోజు రోజుకి రోజు రోజుకి కావ్య గురించి, కళావతి విషయాల గురించి ఇక రోజు మాట్లాడుతూ ఇంట్లో ఇక మెసేజ్లు చేస్తూ ఉంటాడు కావ్యకి. కావ్య కూడా ఇక మంచిగా రిప్లైలు ఇస్తూ హ్యాపీగా మాట్లాడుతూ మధ్య మధ్యలో బయట కలుస్తూ ఉంటూ ఉంటారు. ఇక ఈ విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉంటుంది GPS ద్వారా యామిని అయితే ఇక ఇలా అయితే కుదరదు, ఇక ఖచ్చితంగా రాజ్ని నాతో పాటు తీసుకుని వెళ్ళిపోవాలి, ఇక్కడి నుంచి ఎవరు లేని దూరంగా తీసుకుని వెళ్ళిపోవాలి అని చెప్పి ఇక ఐడియా అయితే వేస్తుంది యామిని. ఇక అపర్ణ అయితే ఎవరు లేని టైంలో కావ్య దగ్గరికి వస్తుంది. అత్తయ్య గారు ఏం కావాలి అనగానే, ఏమీ కాదు, నా కొడుకు నాకు కళ్ళకు కనిపించేలాగా చేసావు కావ్య. ఇంకొక విషయం ఏంటంటే నువ్వు వాడు ఇద్దరు కూడా ఇన్నాళ్ళ ముడిపడిలాగే ఈ ఇంట్లో ఉండాలి. వాడు ఆ యామినిని వదిలేసి నీ దగ్గరికి రావాలి, నాకు అంతే అంతే చాలు కావ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే ఈ లోపల ఇక రాజు అయితే ఫోన్ చేస్తాడు కావ్యకి. మీ అబ్బాయి గారే ఫోన్ చేస్తున్నారు అనగానే మాట్లాడు కావ్య మాట్లాడు అని చెప్పి అనగానే ఇక కావ్య గురించి ఇక చాలా మంచిగా మాట్లాడుతూ ఉంటాడు రాజ్. ఇక మీరు కావ్య నువ్వు అలాగే రాజ్ మాట్లాడుకోండి, నేను వెళ్తున్నాను అని చెప్పి అపర్ణ అనగానే, లేదత్తయ్య పర్వాలేదు కూర్చోండి అని చెప్పి చెప్పండి ఎందుకు ఫోన్ చేశారు అని చెప్పి రాజ్కి అడుగుతుంది. ఇక రాజ్ అయితే ఏమండి నా మనసు నిజానికి చాలా అల్లకల్లోలంగా ఉంటుందండి కళావతి గారు, మీరేమో నాకు మీరు గతంలో పరిచయం ఉన్నారా అంటే మీరు నోరు విప్పి చెప్పరు, అలా అని చెప్పి మీరు నాకు దూరం మనిషిలా అనిపించట్లేదు, నాకు చాలా దగ్గరగా అనిపిస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే గుళ్ళోకి వెలిసిన ఆ అమ్మ కూడా నాకు చాలా దగ్గరగా అనిపిస్తుంది. ఆమె వచ్చి నా చేతులు పట్టుకునేసప్పుడే నా గుండె లోపల ఒక రకంగా అనిపించింది, ఆ స్పర్శ నాకు చాలా దగ్గర స్పర్శలాగా అనిపించింది అని చెప్పి అపర్ణ గురించి మాట్లాడుతూ ఉంటాడు రాజ్. ఆ మాటలు విన్న అపర్ణ కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. నా మనసులో ఇక ఆవిడ్ని చూస్తుంటే నిజానికి మా అమ్మ ఎప్పుడు నాకు కనిపించలేదు, కానీ ఈ అమ్మను చూస్తుంటే నిజంగా మా అమ్మలాగే అనిపిస్తుంది కళావతి గారు అని చెప్పి ఇక అపర్ణ గురించే మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా ఇక ఒకవైపు అపర్ణ గురించి కావ్య గురించి మాట్లాడుతూ ఉన్న విషయాలు పక్కనే నుంచొని ఇక మొత్తానికైతే యామిని వినేస్తుంది. యామిని వినేసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఇంతలోనే ఇక రాజు అయితే ఫోన్ పెట్టేసి ఒక లెటర్ అయితే రాస్తాడు. నేను కళావతిని ప్రేమిస్తున్నాను అనిపిస్తుంది, కళావతి గురించి ఆలోచనలు, కళావతిని కలవాలనిపిస్తుంది, ఈ ఫీలింగ్స్ అన్నీ ప్రేమకు సంబంధించవే. నేను కళావతికి ఇక ప్రేమని ప్రపోజ్ చెయ్యాలి, ఇలాగా లేట్ చేస్తూ కూర్చోకూడదు అని చెప్పి రాజ్ అయితే ఇక ఒక పేపర్ని తీసుకొని లవ్ లెటర్ని అయితే రాస్తూ ఉంటాడు. ఇక యామిని ఇక ఎవరూ లేరని తొంగి చూసేసరికి రాజు రాస్తున్నా ఏం రాస్తున్నాడబ్బా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది.
ఇక మొత్తానికైతే రాజు అయితే లెటర్ పూర్తి చేసి ఇక బయటకైతే వెళ్తాడు. ఇంతలోనే యామిని వచ్చి ఏం రాశాడబ్బా అని చెప్పి చూసేసరికి ఒక్కసారిగా గుండె జారిపోతుంది యామినికైతే. కళావతి గారు, మీరెవరో నాకు తెలీదు, కానీ మిమ్మల్ని మొట్టమొదటి రోజు నుంచి చూసినప్పటి నుంచి మీరంటే నాకు ఇష్టం పెరిగింది, ఇష్టం కాస్త ప్రేమగా మారింది. మీరంటే నాకు చాలా ఇష్టం కళావతి గారు, I love you Kalavathi గారు అని చెప్పి అందులో రాసేసరికి ఒక్కసారిగా ఇక చూసి, ఏంటి ఏంటి రాజ్, నువ్వు నీ భార్యని ప్రేమిస్తున్నావా? నువ్వు ప్రపోజ్ చేస్తావా? చూస్తాను ఎలా చేస్తావో నేను చూస్తాను. ఆ కావ్యని ఇక చంపేద్దాం అనుకుంటే బ్రతికిపోయింది అలా అని చెప్పి ఇప్పుడు రెండోసారి కూడా చంపాలని చూస్తే ఖచ్చితంగా తెలిసిపోతుంది, మొత్తం కథ కాస్త ముందుకు వస్తుంది. ఏం చెయ్యాలి అని చెప్పి ఇక కోపంతో ఆవేశంతో అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇక యామిని తల్లిదండ్రులు వచ్చి, బేబీ ఏం జరిగింది బేబీ, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి నిలదీస్తారు. ఏం జరిగిందా? ఏం జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది. నాకు పెళ్లి చేసుకుంటానని డాడీకి మాట ఇచ్చిన రాజ్ ఇప్పుడు మాట తప్పుతున్నాడు. ఇక కళావతిని తన భార్యని ప్రేమిస్తున్నాడంట, లవ్ చేస్తున్నానని లెటర్ రాశాడు. ఆ లెటర్ తనకి ఇచ్చి ప్రపోజ్ చేయడానికి ఈరోజు ముహూర్తం పెట్టుకున్నాడు. ఏంటి మమ్మీ, నాకు ఈ జీవితంలో రాజ్తో పెళ్ళి కలిసి లేదా? నా నుదుటిన పెళ్లి రాత లేదా? నేను ఏమైపోవాలి? రాజ్ లేకపోతే నేను చచ్చిపోతాను మమ్మీ, చచ్చిపోతాను అని చెప్పి ఇక నైఫ్ తీసుకుంటుంది. ఒక్కసారిగా బేబీ బేబీ ఏం చేస్తున్నావు అసలు, నువ్వు ఎందుకు అలా మాట్లాడుతున్నావు? ఇవన్నీ జరగకూడదు అంటే ఖచ్చితంగా నేను నిన్ను అలాగే ఇక అల్లుడు గారిని ఒక్కటి చేస్తాను. నువ్వు ఇలాంటి పిచ్చి పనులన్నీ చెయ్యొద్దు, మేము తట్టుకోలేము. ఆల్రెడీ నిన్ను ఒకసారి ఈ రకంగా చూసి ఇప్పటి వరకు మేము అది మర్చిపోలేకపోతున్నాము. ఇప్పుడు మళ్ళా నువ్వు పాత యామినిలాగా తయారైతే మేము బ్రతికుండి కూడా వేస్ట్ యామిని అని చెప్పి తల్లిదండ్రులు ఇద్దరూ కూడా యామినిని ఇక ధైర్యం చెప్తారు. యామిని ఇక నాకు ఏదో రకంగా రాస్తోనే ఉండాలి, నాకు ఇక ఈ ఊరితోనూ ఎవరితోనూ సంబంధం వద్దు అని చెప్పి అంటూ ఉంటే, అయితే దీనికి ఒకటే పరిష్కారం యామిని, నువ్వు అల్లుడు గారు ఇక ఫారెన్ వెళ్ళిపోవాలి. ఖచ్చితంగా అల్లుడు గారు నీతో పాటు ఫారెన్ రావడానికి ఇష్టపడరు, ఎందుకంటే ఆ కళావతి ప్రేమలో పడ్డాడు కాబట్టి ఖచ్చితంగా ఈ ఊరు దాటి రారు. ఏదో ఒక రోజు ఈ కళావతిని పెళ్లి చేసుకుంటానని చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడు మనం గతం మర్చిపోయినా గతం మర్చిపోకపోయినా ఈ ప్రేమ విషయంలో మనం ఏమీ చేయలేం కాబట్టి దీనికి ఒకటే పరిష్కారం అని చెప్పి అంటాడు వాళ్ళ డాడీ. ఏంటి డాడీ? చెప్పు డాడీ చెప్పు, ఏ విషయమైనా చేస్తాను, నా రాజ్ నాకు దక్కాలి అంటే అనగానే, మా బేబీ ఇక రాజ్ నార్మల్గా నీతో రాడు కాబట్టి ఇక రాజ్కి ఇక మత్తు ట్యాబ్లెట్లు ఇచ్చి మత్తులో ఉన్నప్పుడే ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోవాలి, ఇక ఫ్లైట్ ఎక్కించేయాలి. అప్పుడు ఇక రాజ్ నీకే దక్కుతాడు, ఇక నువ్వు రాజ్ సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా సరే డాడీ ఈరోజు ఖచ్చితంగా ఇక నేను ఫారెన్ తీసుకొని వెళ్ళిపోతాను రాజ్ని అని చెప్పి అన్నీ కూడా తయారు చేయించుకొని పాస్పోర్ట్స్ వీసా అన్నీ కూడా పక్కన పెట్టుకుంటుంది. ఇక ఆల్రెడీ ఇక రాజ్ అయితే చాలా హ్యాపీ మూడ్లో నుంచి బయట నుంచి వస్తాడు. ఇక రావడంతోనే అంకుల్ మీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి అంటాడు. ఏంటో చెప్పు బాబు అని చెప్పి పక్కకు తీసుకుని వెళ్ళగానే నేను చిన్నప్పటి నుంచి మీ పెంపకంలోనే పెరిగానని మీరు అంటున్నారు, కానీ నా జీవితంలో నేను మీతో ఉన్నట్టుగాని యామినితో క్లోజ్గా ఉన్నట్టుగాని నాకు జ్ఞాపకం రావట్లేదు. నా గుర్తులన్నీ కూడా ఇక కళావతితోనే ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. నా మనసులో నేను కళావతిని పెట్టుకొని యామిని మెడలో తాళిని కట్టలేను కదా అంకుల్, అందుకే నేను ఇక యామినిని పెళ్లి చేసుకోదలుచుకోలేదు, దయచేసి తప్పుగా అనుకోకండి అని చెప్పి అంటాడు రాజ్. ఒక్కసారిగా నాకు తెలుసు ఖచ్చితంగా నువ్వు ఏ మాటే అంటావని నాకు తెలుసు అల్లుడు గారు అని చెప్పి మనసులో అనుకొని, అదేంటి బాబు అంత మాట అనేసావు, చిన్నప్పటి నుంచి యామిని నీ మీద చాలా కలలు కనింది, అలాంటిది యామిని గురించి ఈ రకంగా మాట్లాడతావని అస్సలు అనుకోలేదు అనగానే, లేదంకుల్ నా మనసు నిండా కూడా కళావతి గారే ఉన్నారు, నా మనసులో కళావతిని పెట్టుకొని యామిని మెడలో తాళిని కట్టి తనని బాధ పెట్టి తనని మోసం చేయలేను, అందుకే ఇప్పుడే చెప్తున్నాను, మీకు మాట ఇచ్చాను యామినిని పెళ్లి చేసుకుంటానని, కానీ ఆ మాటని ఇప్పుడు తప్పుతున్నందుకు మీకు సారీ చెప్పాలనుకుంటున్నాను అంకుల్ అని చెప్పి రాజ్ అంటాడు. ఇక ఆ మాటలకి సరే బాబు ఈ విషయం యామినికి చెప్పొద్దు, కానీ యామినితో పాటు నువ్వు ఇక తనకి ఒక పని ఉందంట, ఆ పని పూర్తి చేసుకొని రావడం కోసం నన్ను అడిగింది, నేను వెళ్ళలేను బాబు ఇప్పుడు తోడుగా, అందుకని నువ్వే ఖచ్చితంగా వెళ్ళాలి అనగానే, ఓఎస్ యామినితో పాటు నేను ఎందుకు వెళ్ళను అంకుల్, ఖచ్చితంగా వెళ్తాను, ఎక్కడుంది యామిని అనగానే ఇక యామిని ఇక రూమ్లో ఉంటుంది. యామిని ఎక్కడికి వెళ్ళాలన్నావంట, నేను నీతో పాటు వస్తాను అనగానే, బావా అది అది అని చెప్పి అంటూ ఉంటే, చెప్పు చెప్పు యామిని ఎక్కడికి వెళ్ళాలి, నేను వస్తాను, నీకు హెల్ప్ చేస్తాను, నువ్వు నా గురించి చాలా హెల్ప్ చేసావు యామిని, కానీ నేను నీ గురించి ఏం చేయలేనా ఏంటి, పద అనగానే నువ్వు ఖచ్చితంగా చేస్తావు కదా బావా అనగానే చేస్తాను చేస్తాను అని చెప్పి అంటాడు. సరే అయితే బావా మనం కొంచెం ఫ్లైట్ ఎక్కాల్సిన పనుంది అనగానే, ఫ్లైట్ ఎందుకు అనగానే, అది నాకు ఫారెన్లో ఇక ఒక చిన్న పనుంది బావా, ఆ పని పూర్తి చేసుకొని రావాలి, నువ్వు కూడా వస్తావని అనుకుంటున్నాను, డాడీ ఆఫీస్ విషయాలు కొన్ని ఇక అక్కడ చర్చించాల్సి ఉంది, డాడీ ఆరోగ్యం బాగాలేదు కదా అందుకే అని చెప్పి అబద్ధాలు చెప్తుంది. ఇక రాజు అయితే సరేనని చెప్పి ఇక ఫారెన్ వెళ్ళడం కోసం రాజ్ అయితే ఇక లెటర్ని జేబులో పెట్టుకొని నేను ఖచ్చితంగా ఫారెన్ నుంచి వచ్చిన తర్వాత కావ్యకి ఇక ప్రపోజ్ చేస్తాను. కళావతి గారిని ఇక నేను పెళ్లి చేసుకోబోతాను. కళావతి గారు ఇక నా గురించి ఖచ్చితంగా మంచిగానే ఆలోచిస్తారు. ఆవిడ మనసులో కూడా నేను ఉండే ఉంటాను అని చెప్పి ఇక రాజు అయితే యామినితో పాటు ఫారెన్ వెళ్ళడానికి ఇక అన్ని ఏర్పాట్లు ఇక జరుగుతూ ఉంటాయి. ఇక మరొక పక్క ఇంట్లో రోజు ఇక రుద్రాణి అయితే యామినిని కావ్యని గమనిస్తూ ఉంటుంది. కావ్య ప్రతిరోజు ఇక రాజుని కలవటం, రాజుతో ఇక మాట్లాడడం ఇవన్నీ కూడా ఇక కంటితో చూడకపోయినా ఎవరితోనో కలుస్తుంది, బయటకు వెళ్ళొస్తుంది. ప్రతిరోజు శుభ్రంగా ఇక భర్త ఉన్నట్టుగానే తయారవుతుంది. ఈ కావ్య ఏమేం చేస్తుందో అన్నీ కూడా బట్టబయలు చేస్తాను అని చెప్పి కావ్య గురించి ఇంట్లో అందరి ముందు తప్పుగా మాట్లాడుతుంది. కావ్య ఇక ఆ రోజు ఇక బయటికి వెళ్ళి రాజ్తో మాట్లాడి వచ్చిందన్న సంగతి, ఇక బయట బయటే తిరిగిన సంగతి అన్నీ కూడా ఇక బయట ఎవరితోనో మాట్లాడుతుంది అని చెప్పి ఇక క్రియేట్ చేసి ఇక ఇంట్లో అందరి ముందు కావ్యని నిలదీస్తుంది. హలో కావ్య, నువ్వు ఈ ఇంటి కోడలవని, ఈ ఇంటి మహాలక్ష్మివని, నువ్వు చాలా ఉత్తమురాలవని ఈ కుటుంబం అంతా నిన్ను నమ్ముతుంది. కానీ నువ్వేం చేస్తావు? రాజ్ కనపడకపోయేసరికి రాజుకి హ్యాండ్ ఇచ్చి నీ ఇష్టం వచ్చినట్టుగా బలా తిరుగుతున్నావు. నువ్వు ఎవరితో మాట్లాడొస్తున్నావో మొత్తం మొత్తం నాకు తెలుసు అని చెప్పి ఇక అందరి ముందు కావ్య గురించి చీపుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ప్రకాశం, సుభాష్, దాని లక్ష్మి అందరూ కూడా రుద్రాణిని గట్టిగా తిడుతూ ఉంటారు. అసలు ఏం మాట్లాడుతున్నావు? కావ్య గురించి తప్పుగా మాట్లాడడానికి నీకు నోరెలా వచ్చింది? కావ్య ఏ రోజు తప్పుడు మనిషి కాదు, నోరు జాగ్రత్తగా ఉంచుకో అని చెప్పి దాని లక్ష్మి అనగానే ఇక మరొక పక్క ప్రకాశం, చూడు రుద్రాణి, నీలాగా గడ్డి తినే రకం కాదు కావ్య. నువ్వంటే భర్తని ఎక్కడ ఉన్నాడో, బ్రతుకున్నాడో, చచ్చాడో తెలియకుండానే శుభ్రంగా మూడు పూట్ల తినేసి సంతోషంగా తిరుగుతున్నావు. కావ్య అలా కాదు, ఈ ఇంటి కుటుంబం కోసం రేయనక పగలనక కష్టపడుతూ తన భుజాల మీద ఆఫీసు నడిపిస్తుంది. అలాంటి అమ్మాయి గురించి తప్పుగా మాట్లాడావంటే పాపం చుట్టుకుంటుంది అని చెప్పి అంటాడు ప్రకాశం. సుభాష్ అయితే నా కోడల గురించి తప్పు కూతలు కూస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోను రుద్రాణి అని చెప్పి ఇక అందరూ కూడా రుద్రాణిని తిడుతూ ఉంటారు. ఇక కావ్య అయితే సైలెంట్గా ఉంటుంది. ఇక అపర్ణ ఇక బయటకైతే వెళ్తుంది. ఇక ఆ టైంలో ఇక కావ్యని అందరూ రుద్రాణి తప్పుగా మాట్లాడుతున్న మాటలకి కావ్య ఏమీ సమాధానం చెప్పదు. నాకు తెలుసు అన్నయ్య, మీరందరూ కావ్య గురించి ఏ ఒక్క మాట తప్పుగా మాట్లాడినా మీరు నన్ను బ్రతకనివ్వరని, కానీ ఒకసారి ఈ కావ్య ఫోన్ చూడండి అని చెప్పి కావ్య ఫోన్ లాక్కొని ఇక లోపల చాటింగ్ చేసినవి, మాట్లాడుతున్న కాల్స్ అన్నీ కూడా చూపిస్తుంది. ఒక్కసారిగా సుభాష్, ప్రకాశం షాక్ అయిపోతారు.
ఏమంటారు? కళ్యాణ్ అయితే చూసి ఏంటి చాటింగ్స్ అన్నీ కూడా ఉన్నాయి అని చెప్పి చూసేసరికి హాయ్ కళావతి గారు అంటే హాయ్ రామ్ గారు, మీరు ఈరోజు చాలా బాగున్నారండి అని చెప్పి అట్లా మాట్లాడినవి. అలాగే ఈరోజు మీరు నా కోసం క్యారేజ్ పంపించారు, చాలా సూపర్గా ఉందండి అని చెప్పి రాజ్ మాట్లాడిన మాటలు అన్నీ కూడా చాటింగ్లో ఉంటాయి. వదినా అని చెప్పి కళ్యాణ్ ఆశ్చర్యపోతాడు, ప్రకాశం ఆశ్చర్యపోతాడు. ఇక సుభాష్ అయితే అమ్మ కావ్య ఏంటమ్మా ఇది, ఈ ఫోన్ నీదేనా అనగానే నాదే మావయ్య గారు అది అనగానే ఏంటమ్మా ఇదంతా, నాకు అదంతా కూడా చూస్తుంటే ఏంటోగా అనిపిస్తుంది. ఎవరమ్మా అతను? రుద్రాని అందరినీ తప్పుగానే చూస్తుంది. నువ్వు చెప్పమ్మా, ఎవరు నీ ఫ్రెండా అని చెప్పి రాజ్ గురించి అడుగుతాడు సుభాష్ అయితే. అది అవును అవును మావయ్య గారు, నా ఫ్రెండే, నా చిన్నప్పుడు క్లాస్మేట్ అని చెప్పి అనగానే అవునా, అయితే ఆ చిన్నప్పుడు క్లాస్మేట్ ఎవరో ఇంటికి తీసుకొనిరా, అప్పుడు నమ్ముతాను నువ్వు ఫ్రెండ్ అని మాట్లాడుతున్నావో లేదంటే నిజంగానే అతను నీకు ఫ్రెండా బాయ్ ఫ్రెండా నేను చెప్తాను అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటుంది. ఎంతలోనే ఇక అపర్ణ ఇక ఇంటికి వస్తుంది. ఇంటికి రాగానే కావ్యని నిలదీస్తూ ఇక మాట్లాడుతున్న విషయాలన్నీ చూస్తుంది. ఒక్కసారిగా చాలా బాధ అనిపిస్తుంది ఇక అపర్ణకైతే. ఏమి మాట్లాడాలో తెలీదు. ఇక రుద్రాణి అయితే నోటుకొచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్న విషయాలు బాయ్ ఫ్రెండో నీకు బాయ్ ఫ్రెండో నీకు నిజంగా ఫ్రెండో నేను కనిపెడతాను అని చెప్పి అన్న మాట చాలా బాధగా అనిపిస్తుంది కావ్యకి అలాగే ఇక అపర్ణకి. అపర్ణ రాగానే ఇక అపర్ణ వదిన వచ్చావా, ఎక్కడికి వెళ్ళావు, నిన్ను కూడా మాయ చేసింది ఈ కావ్య. అసలు ఈ కావ్యకి ఇంత చక్కగా తయారాల్సిన అవసరం ఏంటి, ఆఫీస్ పనులు చేసుకుంటుంది ఓకే, తిని చిన్ననాటి స్నేహితుడితో రోజు చాటింగ్లు చేస్తుంది, ఎవరు వారు, ఎక్కడుంటారు, ఫోన్ నెంబర్లో ఫోన్ చేసి మాట్లాడదామన్నా కూడా మాట్లాడదంటుంది. ఇక పలానా అడ్రస్లో ఉంటాడా అంటే అది కూడా చెప్పట్లేదు. అర్థమైపోయింది, నాకు బాగా అర్థమైపోయింది నువ్వు ఎవరితోనో తిరుగుతున్నావని. ఇక రాజుని పెళ్లి చేసుకొని రాజ్ చనిపోయిన తర్వాత ఇక ఏకంగా రాజ్ బ్రతికే ఉన్నాడని చక్కగా టింగురంగమని తయారవుతూ ఎవరితోనో బయటకు వెళ్ళొస్తున్నావు. ఇది నిజం, ఇది నిజం, మీరు ఎవరు అవన్నా అవునన్నా అని చెప్పనగానే చెంప చెల్లుమని మోగిపోతుంది రుద్రాణిది. ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోయి చూసేసరికి అపర్ణ, ఎక్కువ తక్కువ మాట్లాడావో రుద్రాణి, ఈ ఇంటిలోంచి ఇదే నీకు ఆఖరి రోజు అవుతుంది. నా కోడలు నిప్పు, నా కోడలు బంగారం, నా కోడల మీదే నిందించి మాట్లాడతావా, నాకు తెలుసు అతనెవరో నాకు తెలుసు అని చెప్పి అంటుంది. అయ్యో అత్తయ్య అనగానే ఆపు కావ్య, ఆగు, అతను నాకు తెలుసు, నేను కూడా చూశాను, కావ్యకి చాలా దగ్గర మనిషి. ఇప్పుడేంటి నా కోడల గురించి నువ్వే డిసైడ్ చేసేస్తావా? నీ కొడుకు రోజుకొక అమ్మాయితో బయట బలాదూరు తిరుగుతూ ఉంటాడు, వాణ్ణి అదుపులో పెట్టుకో, ఎక్కువ తక్కువ మాట్లాడావంటే ఇదే నీకు చివరి రోజు అని చెప్పి అపర్ణ అయితే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కావ్య అత్తయ్య గారు అని చెప్పి ఇక అత్తయ్య గారితో పాటు బయటికి వస్తుంది. ఇంతలోనే ఇక సరే మరి ఏంటమ్మా కావ్య, ఈరోజు నిజానికి నీ గురించి ఇంట్లో అందరూ కూడా ఇక అనుమానం పరిచేలాగా రుద్రాణి మాట్లాడింది. ఇక నువ్వు రాజు విషయంలో ఈ రకంగా మాట్లాడుతూ ఇక ఎవరితోనో మాట్లాడుతున్నట్టు మీ మామయ్య గారు కానీ చిన్న మామయ్య గారు కానీ అంతెందుకు ఇక మీ అమ్మమ్మ కానీ ఎవరైనా కరెక్ట్గా ఆలోచిస్తే రాజుని తీసుకుని ఇంటికి రమ్మంటారు, అప్పుడు ఏం చేస్తావు? అందుకే త్వరలోనే రాజు బ్రతుకున్నాడన్న విషయం చెప్పేస్తాను, చెప్తేనే బెటరు అని చెప్పి అంటూ ఉంటుంది అపర్ణ. వద్దత్తయ్య, తొందరపడకండి, మీ అబ్బాయి ప్రాణాలతో ఉన్నాడు, అది ముఖ్యం మనకి. ఇప్పుడు గనక ఏ విషయమైనా తేలిందంటే మనం ఏమీ చేయలేము అని చెప్పి ఇక అంటూ ఉంటుంది ఇక కావ్య. ఇక వెంటనే అదే టైంలో అప్పు వస్తుంది. అక్క అక్క అని చెప్పి స్పీడ్గా రాగానే చెప్పప్పు ఏమైంది అనగానే, అది ఆ యామిని చాలా దుర్మార్గురాలక్క, ఒకప్పుడు బావని ఇష్టపడిన పాపానికి బావని టార్చర్ చేసింది, అలాగే కాలేజ్లో బావని నరకం చూపించింది. బావ అందు గురించి తన్ని వదిలేసి ఊరు వదిలేశాడంట. తన గురించి ఎంక్వైరీ స్టార్ట్ చేశాను. యాక్చువల్గా నువ్వు బావ ఇద్దరు కూడా యాక్సిడెంట్కి కారణం కూడా యామినినంట. నేను కిల్లర్ని కూడా పట్టుకున్నాను, ఈరోజు దాన్ని అరెస్ట్ చేయాలి అని చెప్పి మేము ఆర్డర్స్ కూడా తీసుకున్నాము అనగానే, అవునా, అయితే యామినిని అరెస్ట్ చేస్తే ఇక రాజ్ ఇంటికి వచ్చేస్తాడు కదా అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. అవునత్తయ్య, దాని బండారం బయట పెట్టిన మరుక్షణం ఇక ఖచ్చితంగా ఆయన్ని మనం ఇంటికి తీసుకుని రావచ్చు అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. సరే మరి పద అప్పు వెళ్దాం అనగానే, ఎక్కడికి, వాళ్ళు ఇంటి దగ్గర లేరు, రాజ్బాబుని తీసుకుని ఫారెన్ వెళ్ళిపోతుందంట, ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇదిగో ఫోన్లో మెసేజ్ వచ్చింది అని చెప్పి అనగానే, నా కొడుకుని తీసుకొని అది ఫారెన్ వెళ్తుందా, నా కొడుకుని బాధ పెట్టి నా కొడుకు కోడల్ని చంపాలని ప్రయత్నించి ఇప్పుడు నా కొడుకుని కూడా తీసుకుని వెళ్ళిపోతే నేను ఊరుకుంటానా, పద దాన్ని ఎక్కడున్నా కూడా పాతాళంలో ఉన్నా తీసుకొని రావాలి అని చెప్పి ఇక అపర్ణ, కావ్య, అప్పు ఇక పోలీసులు అందరూ కూడా బయలుదేరుతారు. ఇక కరెక్ట్గా ఫ్లైట్కి ఇంకొక 10 నిమిషాల టైం ఉందని చెప్పి ఇక రాజ్ అలాగే యామిని ఇద్దరు కూడా ఫ్లైట్ దగ్గర ఇక ఎయిర్పోర్ట్లో కూర్చుంటారు. ఈ లోపలే ఒక అతనైతే వచ్చి, నమస్కారం అయ్యా, నమస్కారం, మీ వల్ల మాకు చాలా మంచి జరిగింది, మీరు స్వరాజే కదా, దుగ్గిరాల స్వరాజే కదా అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతూ చూస్తూ ఉంటాడు రాజ్. ఈ లోపల యామిని ఇక వాటర్ బాటిల్ కోసం వెళ్తుంది.
నా పేరు దుగ్గిరాల స్వరాజ అనగానే, అదేంటి సార్ మీరు మేము ఎన్నోసార్లు కలిసి ఎన్నో చేసాము, నేను మీ క్లయింట్ని కదా, కావాలంటే చూడండి మీరు మీ వల్ల నాకు ఎంత మంచి జరిగిందో అని చెప్పి అంటూ ఉంటే ఇంతలోనే అపర్ణ, అప్పు, ఇక కావ్య వీళ్ళు కూడా వస్తారు. ఇక వెంటనే అదిగో మీరందరూ ఫ్యామిలీతో ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు, మీ భార్య మీ అమ్మగారు కూడా వస్తున్నారు, వాళ్ళను కూడా కలిసి చాలా రోజులైంది అని చెప్పి ఇక అపర్ణని కళావతిని దగ్గరకు వచ్చి, బాగున్నారా అమ్మా, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఈరోజు మీ అబ్బాయి రాజ్ మూలంగానే మా ఫ్యామిలీ ఇలా ఉంది అని చెప్పి అనగానే రాజు ఒక్కసారిగా షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటాడు. కావ్య సైగ చేస్తూ ఉంటుంది, ఆయనకైనా అర్థం కాదు. ఇక వెంటనే ఆయన దగ్గరకు వచ్చి ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, అదేంటి సార్ మీరు స్వరాజ్ గారే కదా, మీరు మీ అమ్మగారు మీ భార్య కదా, నేను మాట్లాడే దాంట్లో తప్పే ఉంది అనగానే ఇంతలోనే ఇక యామిని వచ్చి, తప్పే, అతను మీరు అనుకున్నట్టు స్వరాజ్ కాదు, నా బావ అయినా అనగానే, ఆగు యామిని, నేను స్వరాజ్నని ఆయన అంటున్నప్పుడు నీ బావని నువ్వంటున్నావు, అసలు జరిగిన విషయం ఏంటో అతని ద్వారానే తెలుసుకుంటాను. కళావతి గారు ఇప్పటికైనా నిజం చెప్పండి, మునుపటిలో మీరు నాకు దగ్గర మనిషిలాగా నాకు అనిపిస్తుంది, ఈమెను చూసినా కూడా నాకు చాలా దగ్గరగా అనిపిస్తుంది, అసలు నా జీవితంలో ఏం జరిగింది అనగానే ఇక అప్పుడే అంటుంది అప్పు. ఇక డాక్టర్ గారు కూడా వాళ్ళతో పాటు తీసుకొని రావటం వల్ల డాక్టర్ గారైతే ఏమీ కాదని చెప్పడం వల్ల అప్పుడు అప్పు అయితే, బావా నిజానికి ఈరోజు ఈ విషయం నీకు చెప్పాల్సిన అవసరం వచ్చింది అంటే మొత్తానికి చేసిందంతా యామినినే, యామిని నిన్ను కావాలని ట్రాప్ చేసింది, నీకు యాక్సిడెంట్ జరిపించి గతాన్ని గుర్తు మర్చిపోయేలాగా చేసింది బావా. నిజానికి యామిని ఒకప్పుడు కాలేజ్ డేస్ అప్పుడు నీకు ఫ్రెండ్గా ఉండేది, నిజానికి మేమంతా కూడా నీ వాళ్ళం, నువ్వు గతం మర్చిపోయావు అనగానే రాజ్ ఒక్కసారిగా దెబ్బకి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే ఇక రాజ్కి డాక్టర్ వచ్చి, అవునండి ఈ యామిని చాలా పెద్ద నాటకం ఆడింది, మీకు తలకి గాయమయ్యి మీరు గతం మర్చిపోయారు, మీరు కోమాలోకి వెళ్ళిపోయారని, మీ తల్లిదండ్రులు చనిపోయారని, ఇవన్నీ కూడా అబద్ధాలే, ఈ యామినినే మాతో చెప్పించింది అని చెప్పి ఇక స్కూల్లో టీచర్ కూడా వచ్చింది, స్కూల్లో టీచర్తో కూడా నిజం చెప్పిస్తుంది అప్పు. అలాగే ఇక ఫ్రెండ్స్ని కూడా తీసుకొచ్చి చూపిస్తుంది. అందరూ కూడా యామిని చేసిన కుట్రని బయట పెడతారు. ఇక అప్పుడే ఇక లేదు మీరు ఎన్ని చెప్పినా రాజ్ నావాడు, ఇక రామ్ అతను రామ్ నా బావ, పద బావా ఫ్లైట్కి టైం అవుతుంది, వీళ్ళు అలాగే మాట్లాడుతూ ఉంటారు అనగానే ఒక్కసారిగా అపర్ణ ఆగు ఆగు అని చెప్పి చెంప చెల్లుమని కొట్టి నా కొడుకుని ఎక్కడికి తీసుకుని వెళ్తావు? వాడు నా కొడుకు రాజ్, ఇక్కడే ఉంటే వాడికి ఎప్పటికైనా జ్ఞాపకం వస్తుందని సైలెంట్గా ఉన్నాను. కానీ నా కళ్ళ ముందే నా కొడుకుని ఫారెన్ పట్టుకుపోతుంటే చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా అని చెప్పి రెండో చెంప చెల్లు అనిపిస్తుంది. అరే నాన్న రాజ్, నేను నీ కన్న తల్లినిరా, నీ కన్న తల్లిని. నీకు గతం గుర్తుకు రాకపోయినా పర్వాలేదురా, కానీ ఇది మాత్రం దీన్ని మాత్రం నమ్మద్దు. నీకు తల్లి, తండ్రి, కుటుంబం, భార్య అందరూ ఉన్నారు. నీతో నువ్వు ఎంతగానో ఇష్టపడుతున్నా కళావతి ఎవరో కదరా నీ భార్య, తాళి కట్టిన భార్యరా అని చెప్పి ఇక హ్యాండ్ బ్యాగ్లోంచి పెళ్లి ఫోటోని రాజ్కి చూపిస్తుంది. ఒక్కసారిగా ఆ పెళ్లి ఫోటో చూసి ఇక రాజ్కైతే కళ్ళ వెంట నీళ్లతో ఒక్కసారిగా గతం మొత్తం కూడా గుర్తుకు వస్తుంది. ఇక వెంటనే I love you Kalavathi, I love you, నేను మర్చిపోయాను. నా జీవితంలో నువ్వు నా భార్య అన్న సంగతి మర్చిపోయి నీ గతంలో కూడా నీ మీదే నాకు మనసు అవుతుంది అంటే ఏంటో అనుకున్నాను. అందుకే దేవుడు ఎప్పుడూ కూడా మనుషుల్ని దూరం చేయడు. ఆ బ్రహ్మ రాసిన బ్రహ్మముడి వల్ల ఈరోజు నువ్వు నేను ఒక్కటవుతున్నాం కళావతి అని చెప్పి ఇక రాజు అయితే గతం మొత్తం కూడా గుర్తు తెచ్చుకొని ఇక దుగ్గిరాల కుటుంబానికైతే ఇక బయలుదేరిపోతాడు. ఇక యామిని ఏమీ చేయలేక ఎయిర్పోర్ట్లో నుంచి చూస్తూ ఉంటే అప్పు అయితే పద, నీ జీవితం ఇక మొత్తం కూడా అయిపోయింది, నీ జీవితం అంతా కూడా జైల్లో చిప్పకూడు తిను బ్రతుకు, నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయంటే నువ్వు ఇక మర్డర్ కేసులోను, అలాగే మనిషిని మార్చేసి ఇక వాళ్ళ పాస్పోర్ట్లన్నీ మాఫింగ్ చేసిన కేసులోను, ఇప్పుడు కూడా ఇక ఉన్న నిజం ఒప్పుకోకుండా ఇంకా నా బావ అని చెప్పి చీటింగ్ చేస్తున్నావు కాబట్టి చీటింగ్ కేసు నీ లైఫ్ లాంగ్ ఇన్ని కేసులతో నువ్వు లోపలే ఉంటావని చెప్పి అప్పు పట్టుకెళ్ళిపోతుంది పోలీస్ స్టేషన్కి. ఇక దుగ్గిరాల కుటుంబానికి ఇక అపర్ణ, కావ్య, ఇక అప్పు అందరూ కూడా రాజుని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా.